మేము ఉంటారు కదా సార్, మన ఊరన్నాకెళ్ళి మనకు ఉంటారుగా పని లేని వాళ్ళు.
మేము సార్ బాగానే కొట్లాడి కొంట అయితే కొంట అయితే
ఇంత మంచిగా కట్టించినాం. అటు ముందరికెళ్ళి వచ్చారా మేడం? ముందరికెళ్ళి వచ్చారా?
అవును సార్, ఇవన్నీ చేసుకుంటూ వచ్చినాం.
బాగా రోజులే కదా.
ఏమంటారు?
ఆడనే ఉన్నా, రా రా.
ఈ నీళ్లు నిల్వ ఉంటే దోమలు పెరుగుతాయని ఒక చిన్న ఉందా మమ్మీ? ఇట్లా నిల్వ ఉన్న నీళ్ళు మమ్మీ ఉందా?
మట్టి పోయాలి.
దోమలు తయారైతాయి.
ఒక మట్టి
ఏది స్ప్రే ఏది? మహేష్ సార్ గారు, మీ స్ప్రే ఏదండి? మీరు కొట్టేది
స్ప్రే అట ఛార్జింగ్ లేదట తిరుగుతుండు.
రూమ్ లేదు కదా పెరిగేటోళ్ళకు, రూమ్ ఇప్పిస్తే పెట్టుకుంటాం.
మనకు దోమ గుడ్డు పెట్టిన తర్వాత ఇట్లా లార్వా అవుతుంది. ఇది పది రోజులలో పెద్ద దోమ బయటకు వస్తుంది. ఒక్క దోమ రెండు వందల యాభై గుడ్లు పెడుతుంది. ఇన్ని దోమలు వస్తాయి మనకు.
ఇది ఓపెన్ ప్లాట్, ఇది ఎవరు ప్లాట్ ఉంది?
ఈ వారం లోపల మనం దీన్ని బయట పడేసినాం, దీన్ని రోడ్డు మీద పడేసినాం అనుకో, అది చచ్చిపోతుంది. మంచి నీళ్ళలో ఉంటేనే అది బతుకుతుంది. అందుకే వారానికి ఒకసారి మనం పారబోయమని చెప్తాం.
ఫ్రైడే డ్రైడే ఫ్రైడే డ్రైడే అందుకోసం
అమ్మ మీరు ఆవులకు కుక్కలకు పెట్టినా పర్వాలేదు, వారానికి ఒక రోజు మాత్రమే ఎండబెట్టింది.
రోజు ఆహా, లేకపోతే డైలీ డైలీ తీసి పెట్టండి.
వారానికి ఒక రోజు
డైలీ డైలీ
ఈ దోమ దోమలు బాగా తగ్గుతాయి.
డైలీ కూడా అవసరం లేదమ్మా, ఒక్కరోజు వారంలో ఒక్కసారి చేసినా చాలు. వారంలో ఒక రోజు దాన్ని ఎండబెట్టింది, ఇది చచ్చిపోతుంది. ఇది పెద్ద దోమ అయిపోతుంది. ఒక్కో దోమ నుంచి రెండు వందల యాభై వస్తాయి.
ఆవులు వస్తాయి, కుక్కలు వస్తాయి సార్.
అంటే మనం ఇవి ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ కూడా వస్తుంది, చైర్మన్ కూడా వస్తుంది.
ఫ్రైడే డ్రైడే ప్రోగ్రాంలు బాగా వచ్చినాము. చైర్మన్ గారు కూడా వచ్చారు.
ఇప్పుడు కూలర్లు బయట ఉంటాయి, వాటర్ ఉంటాయి, దోమలు పెరుగుతాయి కదా.
డెంగీ రాకుండా బాగా వస్తుంది కదా.
అవేర్నెస్ చిన్న పిల్లల్ని మనం
నీళ్లు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నింపుకోండి, ఎప్పటికప్పుడు బాగా
డ్రమ్ము మీద మూత లేదు,
ఒకటి సెప్టిక్ ట్యాంక్ పైప్ ఉంటుంది కదండి, సెప్టిక్ ట్యాంక్ పైప్ ఉంటుంది కదా, దాంట్లో గాలి పెట్టుకోండి
వర్షాకాలం ఉంది కదా, ఇట్లా నీటి ఉన్న నిల్వల పైన దోమలు గుడ్లు పెట్టి దోమలు వస్తాయి.
మీద ప్యాక్ చేయండి, అంటే దాని ఆవాసం అక్కడనే ఉంటుంది.
ఇప్పుడు మనకు డెంగ్యూ, మలేరియా వర్షాకాలం ఉంది కదా, నీటి నిల్వలు పెట్టుకోవద్దు.
పర్వాలేదు పర్వాలేదు.
ఏం చేస్తుంది బిడ్డ?
మూత పెట్టాలి.
లాస్ట్ మంత్
ఎంత కట్టినా సార్?
నిల్వ ఉండకుండా ఏం చేద్దామని ప్రోగ్రామ్ ఇది. ఆ ప్లాట్ ఇది ఓళ్ళు కొన్నారు ఇప్పుడు.
అవు
కాబట్టి చేసి అది నీట్గా మొరం పోపించుకోమని చెప్పేసి కడతా కట్ట అమ్మేస్తాడంట.
అంటే
మరి కమ్మేస్తే ఒరిగిపోతుంది.
అప్పుడే చెప్పినా కదా నీకు, నువ్వు అన్ని డబ్బా తీసుకుంటా నర్సరీ దగ్గర పోయి తెచ్చుకో అన్నా కదా. అప్పుడే పోమన్నా కదా డైరెక్ట్. నువ్వు మా ఫ్రెండ్ తీసుకుంటా అని చెప్పి మళ్ళీ ఆడనే ఉంటావు. పోలని తోలే ఏది నడకపోతే నర్సరీ దగ్గర తెచ్చుకోమన్నా కదా. అన్ని వేరే వాళ్ళు అర్థానికి మన ఇస్తాను కదా. నర్సరీ దగ్గర ఆయిల్ బాల్స్ రెండు ఉన్నాయి, తీసుకొని రా. మనిషి ఒక పంపు ఉన్నది ఆల్రెడీ, ఆ పంపు తీసుకొని రా.
వీళ్ళు కూడా వచ్చారు సార్ మొన్న మనం ఏంది బస్తీ దవాఖానా కడతామని వచ్చి ప్లేస్ చూపెట్టినాం.
కాదు, నువ్వు రా ఫస్ట్. అది వేరే వాళ్ళు పడుతుంది కదా ఆల్రెడీ.
వాళ్ళు ఉన్నాయి కానీ అవి కంఫర్ట్గా లేవు.
అక్కడ వెటర్నరీ హాస్పిటల్ అది అయిపోయింది.
అయిపోయింది, మొన్న బిల్లు కూడా ఇచ్చేసినాం మనం వెళ్ళాము. అవును సార్. తర్వాత ఏమైందంటే నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవి బోర్లు చెడిపోయింది. మేము మొన్న వినయ్ రెడ్డికి మేమంతా విజిట్ చేసినాము. అది మున్సిపల్ నుంచి కూడా రెండు బోర్లు అప్డేట్ చేయించినాము. ఇప్పుడు కూడా మాట్లాడినా నేను నాగరాజుతో మాట్లాడినా, మన రవికుమార్ సార్తో కూడా మాట్లాడినా. సార్ కొద్దిగా మోటార్లు
ఉంటుంది
అవును అవును అది మొన్న ల్యాండ్ మేము ఇప్పుడు టెన్ పర్సెంట్ ల్యాండ్ కట్టుకోవాలా, అసైన్ ల్యాండ్ మేము చూపెట్టాడు. అవును అవును మీకు మొన్న కూడా వాళ్ళు వచ్చిండే, అది ఏదో కోటి రూపాయలు చిల్లర వచ్చింది. మేము ల్యాండ్ చూపెట్టాం సార్, కన్స్ట్రక్షన్ చేయకుండా కూడా.
ధోబి ఘాట్ ఉన్నది కదా,
అవును, ఇటు బ్యాక్ సైడ్ రాజారాం నగర్లో లోపల.
దాని పక్కకు ల్యాండ్.
ఓకే,
అలా మంచి నీళ్ళలోనే
బోర్లేండి, దాని మీద బోర్లేండి.
దీన్ని మంచిగా మంచిగా ఫస్ట్ బ్రష్ తోటి రాకుర్రి, రాకి నీళ్ళు పోసి
నీళ్ళు వేసిన తర్వాత వాడాలి.
నంబర్
పక్కన నీళ్ళలో కొడితే మళ్ళీ నీళ్ళలో కలిసిపోతుంది.
కలిసిపోతుంది.
వేస్ట్ అది.
వాటర్లే కాదురా, ఇక్కడ రా.
సార్ ఇది పెద్ద లైను, ఫుల్ నీళ్ళు వస్తాయి, నీళ్ళలో కలిసిపోతుంది.
నీళ్ళలో అసలే కొట్టద్దబ్బా, బయట కొట్టాలి.
బయటనే బయటనే నీళ్ళు కొట్టదు.
మొన్న మీటింగ్లో సుఖ జరిగింది కదా,
ఏవైతే పాకురు కడుతుందో.
ఫ్రైడే డ్రైడే సందర్భంగా మున్సిపాలిటీ చైర్మన్ గారు మరియు మున్సిపాలిటీ సిబ్బంది అందరం కలిసి ఇంటింటికి తిరిగి తిరిగి ఈ డెంగ్యూ మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. సో మాతో పాటు ఇంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నందుకు చైర్మన్ గారికి, మున్సిపాలిటీ సిబ్బందికి మా ఆరోగ్య శాఖ తరఫున ధన్యవాదాలు. ప్రజలందరూ తమ ఇంటి చుట్టూ మంచినీటి నిల్వలు ఉండకుండా చూసుకోవాలి. ఈ డెంగీ అనేది మనకి ఎక్కడి నుంచో రాదు. మనం మన ఇంట్లో ఇంట్లో నిల్వ ఉన్న ఒక చిన్న కుండీలో కానీ ఒక చెంచా నీళ్లు, మంచి నీళ్ళు, వర్షం నీళ్లు నిల్వ ఉన్న దాంట్లో దోమ గుడ్లు పెట్టి దాని ద్వారా మనకు దోమల సంఖ్య పెరిగి ఈ డెంగీ వ్యాధి రావడం జరుగుతుంది. మనం మన ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకున్నట్టయితే మనం ఈ వ్యాధిని నివారించగలుగుతాం.
వార్డులో హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి శుక్రవారము స్పెషల్ డే ప్రోగ్రామ్ చేస్తున్నారు. వాళ్ళ ప్రోగ్రాంలో మా మున్సిపల్ నుంచి కూడా మా సిబ్బంది ఓ నాలుగు వార్డులలో ఈరోజు వాటితో పాటు కలిసి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఎక్కడైతే నీళ్ళు వాటర్ నిల్వ ఉంటే వాటిలో దోమలు పెరిగి డెంగ్యూ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి వారి సూచనల మేరకు ఈరోజు ఇరవై మూడో వార్డులో ప్రతి ఇంటింటికి తిరిగి నిల్వ ఉన్న దగ్గర నీటిని వాళ్ళకు ఇంటి వాళ్ళకు చెప్పి ఇలా ఉంచుకుంటే మీకే దోమలు పెరిగి డెంగ్యూ వచ్చే ప్రమాదం ఉందని మా డిప్యూటీ డిఎంహెచ్ఓ రమేష్ సార్ గారు, అట్లనే మహేష్ సార్ శానిటరీ ఇన్స్పెక్టర్, మా మున్సిపల్ సిబ్బంది, మా వార్డు ప్రజలతో కలిసి ఇంటింటికి తిరిగి ఈరోజు అన్ని కాలనీలో కూడా చెప్పడం జరిగింది. దీన్ని కూడా ప్రజలందరూ ఒక్కటే వార్డు కాకుండా మీరు కూడా మీరు ఈ మీడియా ద్వారా కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే మీరు కూడా ప్రతి ఇంటి దగ్గర నీరుని నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. దానివలన దోమల నివారణ మీరు కూడా కొంత హెల్ప్ఫుల్గా ఉన్నట్టు అవుతుంది కాబట్టి మీరు కూడా దాన్ని చేయాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి చేస్తూ thank you.
ఆర్మూర్ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు డ్రైడే ఫ్రైడే ప్రోగ్రాంలో భాగంగా గౌరవ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో, గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఈ ప్రోగ్రామ్ని ఇరవై మూడో వార్డులో, ఆర్మూర్ మొత్తంలో ఆరు ఏడు వార్డులలో ఈరోజు జరుగుతుంది. అందులో భాగంగా ఇరవై మూడో వార్డులో ఈరోజు డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు మరియు హెల్త్ సిబ్బందితో కలిసి మా మున్సిపల్ సిబ్బంది ఎక్కడికక్కడ కూలర్లను కానీ అక్కడ ఉన్న వాటర్ను రిమూవ్ చేయించడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ సూచనలు ఇస్తూ డెంగ్యూ, మలేరియా అంటే దోమకాటు వల్ల వచ్చే వ్యాధులన్నింటినీ ఎలా కాపాడుకోవాలో వాళ్ళకు సూచించడం జరిగింది. దీనికి మనకు డ్రైనేజ్ క్లీనింగ్ అనేది మన మున్సిపల్ సిబ్బంది తరపున స్ప్రే స్ప్రే చేయడం, యాంటీ లార్వా స్ప్రే చేయడము, ఫాగింగ్ చేయించడము ఇవన్నీ జరుగుతాయి. డీసిల్టింగ్ చేయడం మా మున్సిపల్ తరపున మేము చేస్తాం. హెల్త్ డిపార్ట్మెంట్ వారి తరపున కూడా ఇంజెక్షన్స్ ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు చేస్తారు. కానీ ప్రతి ఒక్కరికి బాధ్యత ఏంటంటే వారి ఇంటి చుట్టూ వారి ఇళ్ళలో ఉన్న మంచి నీటిని నిల్వ ఉంచకుండా చూసుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత ఉంటే ఖచ్చితంగా ఈ దో డెంగీ నివారణ సాధించడం ఈజీగా అవుతుంది. డెంగ్యూ వ్యాధులు మన ఆర్మూర్ ప్రజల బారిన పడకుండా కాపాడవలసిన బాధ్యత మన అందరి తరపున ఉంది.